ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, ఈ వినాయక చవితి నుండి మాకు అదృష్టం కలిసి రావాలి, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి చాలామంది అడిగారు. తంత్రశాస్త్రంలో ఈరోజు చేయవలసిన ఒక అత్యంత అద్భుతమైన ఉపాయం మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయంలో మీరు స్వస్తిక్ తయారు చేయాలి. నేను చూపిస్తున్నాను, రెడీగా చేసుకున్నాను. పసుపు, అలాగే కొంత సింధూరము, అలాగే గంగాజలం మన దగ్గర షాపులో దొరుకుతుంది, లేదంటే మామూలు నీళ్ళు కూడా వాడండి. కొంత గంగాజలం కలపండి. కలిపిన తర్వాత మీరు ఈ సింధూరాన్ని గంగాజలాన్ని కలిపి మీ తలుపులు అంటే మీ మెయిన్ దర్వాజా కమ్మి ఉంటుంది కదా, కమ్మి పైన స్వస్తిక్ వేయండి. మా ఇంట్లో నాలుగు కమ్మిలు ఉన్నాయండి, నాలుగు దర్వాజాలు ఉన్నాయండి, నాలుగు మీద వేయవచ్చు. మెయిన్ ఏదైతే వాడతారో దాని మీద వేయండి. అలాగే మీ దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే కనుక స్వామివారి ఒంటి మీద ఎడమవైపు భాగంలో ఉన్న సింధూరాన్ని తెచ్చుకొని కూడా మీరు వేయవచ్చు. ఈరోజు వినాయక చవితి రోజున ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా సరే మీరు వేయవచ్చు. ఎలా వేయాలో నేను చూపిస్తాను, అలాగే చేయండి. ఇలా ముందు చుక్క పెట్టండి. తర్వాత పై భాగాన్ని చూడండి, నేను గీస్తున్నాను, మీకు చూపించడం కోసం మాత్రం చేస్తున్నాను. ఫస్ట్ పై భాగాన్ని గీయాలి, తర్వాత కింద భాగాన్ని గీయాలి, తర్వాత మళ్ళీ పై భాగాన్ని గీయాలి. తర్వాత కింది భాగాన్ని గీయాలి. తలుపు మీద కూడా ఇలాగే గీయాలి. మీకు నేను చూపించడం కోసం చేస్తున్నాను, చూడండి. మీరు ఇలా చుక్కలు కూడా పెట్టండి. నాలుగు వేదాలు, సిద్ధి బుద్ధి, తర్వాత చిన్నగా కూడా వేయవచ్చు. ఇది మీరు ఈరోజు చేయండి, లేదా మంగళవారం నాడు చేయండి. ఈరోజు వినాయక చవితి కాబట్టి మీ ఇంట్లో ఇంట్లో ఉన్న పదార్థంతో అయినా చేయండి. ఇలా మీరు చేయటం వల్ల మీకు ఇంటికున్న దోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. మీరు ఇప్పుడు దాకా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోయే మార్గం కల్పిస్తుంది. ఎందుకంటే స్వస్తిక్ అంటేనే గణపతి. ఈరోజు మీరు గుమ్మం మీద కనుక ఈ స్వస్తిక్ అంటే గుమ్మం కమ్మె అంటే నిలువున ఉండే కమ్మెల మీద మీరు ఈ స్వస్తిక్ ముద్రను వేయండి. ఖచ్చితంగా మీకు వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని మీరు చూస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీ అందరికీ కూడా ఈ గణపతి నవరాత్రులు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మనోవాంఛ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.